స్వామి వివేకానంద జన్మదినం పురస్కరించుకుని అనాథలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేసిన స్టీల్ ప్లాంట్ పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్. Kurmannapalem సెంటర్లో స్టీల్ పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి ముఖ్య అతిథి ఎనభై ఆరో వార్డు కార్పొరేటర్ లేల కోటేశ్వరరావు పూలమాల వేశారు. అనంతరం యలమంచిలి ఇంటిగ్రేటెడ్ వికలాంగులు ఆశ్రమ పాఠశాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. యువతకి చైతన్యం తీసుకువచ్చిన వివేకానందని జయంతి రోజు ఇటువంటి మంచి కార్యక్రమాన్ని సంఘ సభ్యులను అభినందించారు. ఋషి సేవా ట్రస్ట్ అధ్యక్షులు చెక్క సత్యనారాయణ మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాల నుండి వివేకానంద జన్మదిన సందర్భంగా తంకెల నారాయణరావు ప్రారంభించిన ఈ వికలాంగ సంస్థకు సుమారు ఏడాదికి లక్ష రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువులు, బియ్యం, పప్పులు, సబ్బులు, బిస్కెట్స్, ఆయిల్, బట్టలు అందరి వద్ద సమకూర్చిస్తున్నందుకు అభినందనలు తెలిపారు. ఆశ్రమ పాఠశాల నిర్వాహకులు రాష్ట్రపతి అవార్డు గ్రహీత పిహెచ్డి పట్నాయక్ మాట్లాడుతూ మా సంస్థ ప్రారంభించి మూడు దశాబ్దాలు జరుగుతుందని, స్టీల్ ప్లాంట్ ఫార్మసిటీ, ఎన్టీపీసీ ఇటువంటి స్వచ్ఛ సంస్థలు మా ఆశ్రమానికి చేస్తున్న సహాయానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. స్టీల్ పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కొలపాక అప్పారావు సభ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ, పొట్ట శ్రీనివాసరావు, గెడ్డం గోవిందరావు, వానపల్లి సీతారామమూర్తి, తోకడ రాము, బెండు సత్యం, వానపల్లి జగ్గారావు, ఎల్ సతీష్, ఎస్ అప్పారావు తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛందంగా వచ్చి వస్తు రూపాన, నగదు రూపాన వితరణ చేసిన వారికి పద్మశాలి సంఘం తరపున ధన్యవాదాలు తెలిపారు.
పట్నాయక్ గారికి మన అందరం కూడా సపోర్ట్గా నిలబడి ఏదేమైనా సరే ఇంకా పిల్లల్ని చదివించాలి. ఆ చదువుకి మన అందరం కూడా తోడ్పడాలి. తోడ్పడి ఒక ఇందాక రాష్ట్రపతి అవార్డే కాదు, మన అందరం కూడా ఆయన్ని అలా వస్తూనే ఉంటాయి. కానీ ఆ సేవా తత్పరుడు, అలాంటి సేవలన్నీ కూడా మనం కూడా ఆయనకి చేయూతనివ్వాలి. అలాగే ఇందాక ఈ మన మన వాళ్ళు చెప్పినట్టు ఏదైనా దానం చేస్తే అది పుణ్యమో పురుషార్థమో లేకపోతే మనం దేవుళ్ళో అయిపోతామని కాదు. మానవ జన్మ అనేది మనకి చాలా అదృష్టంగా వస్తూ ఉంటుంది. ఆ ఆ మానవ జన్మలో మనం చివరి ఘట్టంలో ఎప్పుడూ కూడా పలానా వాడు మంచివాడురా, వాడికి ఇది చేశాడురా, ఇది చేశాడురా అని అనిపించుకుంటే చాలు. అదే దైవత్వానికి ఇందాక చెప్పినట్టు దేవుడిగా వెళ్తారన్నది. మనం అందరం కూడా మనసులను గెలవాలంటే మనం దానం చేయాలి. దానం చేసినప్పుడే మనం మన తాలూకా కష్టాన్ని కొద్దిగా ఒక పైసా వంతు మనం పంచుతున్నట్టు అనమాట. కాబట్టి దాన గుణం అనేది ప్రతి వాళ్ళలోకి రావాలి. ఆ దాన గుణం వచ్చిన రోజు ఇలాంటి వికలాంగుల పిల్లలందరికీ కూడా మనం మనం వాళ్ళకు దారి చూపించినట్టు అవుతుంది. కాబట్టి నిజంగా పట్నాయక్ గారికి, మన సేవా సంఘం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ దాన గుణం అనేది అందరికీ రావాలని చెప్పి మనం భగవంతుని కోరుకుంటూ, అలాగే వివేకానందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ఇలా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎన్నో పనులతో ఉన్నా సరే, బిజీ బిజీగా ఉన్నా సరే అయినా మా ఆహ్వానం నుంచి వచ్చినందుకు మా పద్మశాలి సంఘం తరపు నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మిగతా నాయకులందరూ కూడా మరి మరి మా సంఘ పెద్దలు కూడా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి గత గత పదమూడు సంవత్సరాలు బట్టి కంటిన్యూగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా ఫస్ట్ మేము నవంబర్ ఫోర్ నుంచి కార్యక్రమం చేసేవారు. ఆ టైంలో కొంచెం బిజీగా ఉంటుందని చెప్పేసి మళ్ళీ షెడ్యూల్ మార్చి వివేకానంద పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం సార్. మరి స్థానికులు మరి ప్రజలు కూడా మంచి సహకరిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా లక్ష రూపాయల పైన మేము ఇక్కడ ఫుడ్ కలెక్షన్ కార్యక్రమం మేము చేయడం జరుగుతుంది. మరి పట్నాయక్ గారికి అంటే మరి అభిమానం. మరి మరి చాలా మంది మా మా పడుతుంటారు, ఓన్లీ వాళ్ళకి ఏం చేస్తారని చెప్పి మా కొంతమంది మా ప్రశ్న కూడా జరిగింది. లేదు, అక్కడ ఎంతైనా అవసరం ఉంది, అక్కడ వాళ్ళకి ఫుడ్ అవసరం చాలా ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకే చేస్తామని చెప్పేసి చాలా మందితో మేము చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ముఖ్య అతిథి లేలకోట గారు రెండు మాటలు మాట్లాడుకోవచ్చు. సరే, ముందు మా చిక్కా సత్యనారాయణ గారిని మాట్లాడని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ వివేకానంద జయంతి రోజున ఈ సేవా కార్యక్రమాలు చేయటం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన లేలకోట గారు, అదేవిధంగా పద్మశాలి ప్రముఖులందరికీ కూడా పద్మజ్యోతి సేవా సంఘం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ పదమూడు సంవత్సరాలు చేస్తున్నామో చాలా నిబద్ధతతోటి ఏదో చేయాలనే ఒక కాన్ఫిడెన్స్ తోటి వారికి ఈ సేవా కార్యక్రమం చేయటం, పట్నాయక్ గారికి ఈ విధంగా సహాయం చేయటం చాలా ఆనందదాయకం. అది కూడా ఒక ముఖ్యమైన రోజు ఇది. ఇవాళ యువజనోత్సవం. ఈ యువజనోత్సవం రోజున అందరూ కలిసి చేయటం చాలా ముఖ్యమైనదని తెలియజేస్తూ, వారికి ఇంకా ప్రజలందరూ కూడా ఇది ఇక్కడే కాకుండా ఏదైనా ఒక మంచి కార్యక్రమానికి కానీ, పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ వారి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఆ వికలాంగులతోటి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వారితోటి పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you Babu.